హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నా బుధవారం రొటీన్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి కూడా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అప్పటికి టైం వచ్చేసి 6 అవుతుందండి. ఇంకా మార్నింగ్ లేచేస్తే వంట అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈ రోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ అంటే మనం ఫ్యూచర్కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు అయితే ఈరోజు మన వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మీకు తోచిన కామెంట్ ఏదో ఒకటి చేసేసేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది ఇంకా వేరే వాళ్ళకైతే రీచ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్లీజ్ అండి, మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. మీ చిన్న లైక్తోని నాకు హ్యాపీనెస్ని అందిస్తారు అని ఆశిస్తున్నాను. అండ్ ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే మార్నింగ్ అయితే ఇదనుకోండి రైస్ అయితే కడిగి పెట్టేశాను ఆల్రెడీ. అండ్ ఈరోజు వచ్చేసి కర్రీ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా వంట అనేది తొందరగా చేస్తే నా స్టిచ్చింగ్ పని అనేది ముందుగా మొదలు పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే తొందరగా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే టైం అనేది సరిపోవట్లేదండి. నిజంగా ఎన్ని గంటలు కష్టపడుతున్నానో అది చూసే వాళ్ళకి, అంటే మా హస్బెండ్కే తెలుసు. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునే వరకు చాలా అంటే చాలా విపరీతంగా స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది అనమాట. అంటే ఖాళీ లేకుండా వర్క్ చేయాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు నన్ను రెగ్యులర్గా అబ్జర్వ్ చేసేది మా వారే కాబట్టి మా వారికే తెలుసు నేను ఎంత కష్టపడుతున్నాను అనేది. నేను చెప్పడం కన్నా కూడా అంత కష్టపడుతున్నాను. హెల్త్ అయితే కొంచెం ఏదోలా ఉందండి, బ్యాక్ పెయిన్ వస్తుంది. అండ్ ఇంకా సంథింగ్ సంథింగ్ ఏవో ఏవో బాడీ పెయిన్స్ అని అవని ఇవని వస్తూనే ఉన్నాయండి. కానీ తప్పదండి, ఇంకా ఈ 2-3 రోజులు బాగా స్ట్రిక్ట్గా చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా సండే నుండి నార్మల్ అయిపోతాయి అనుకుంటున్నాను. కానీ యథావిధిగా మనకి ఇంకా వర్క్ వస్తూనే ఉందన్నమాట డైలీ. నేను చూపిద్దాం అనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదు వీడియోస్ తీయడానికి. అప్పుడప్పుడు మాత్రమే కొన్ని షేర్ చేస్తున్నాను అనమాట. అంటే మనకి కొత్తగా ఇంకా వస్తూ ఉంటాయి కదా వర్క్స్, ఆర్డర్స్, అవి చూపించడానికి కూడా నాకు టైం అనేది సరిపోవట్లేదు. ఇంకా ఈరోజు అయితే నేను ఎన్ని బ్లౌజులు కుడతాను ఏంటనేది కూడా చెప్తాను. దాదాపు మార్నింగ్ నుండి కూడా నేను నైట్ వరకు ఇంకా ఇలా రొటీన్గా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే టమాటా కర్రీ కోసం అయితే టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా నేను నైటే గిన్నెలన్నీ కూడా కడిగేసి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి నాకు మార్నింగ్ లేవగానే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక లేదు ఒకవేళ నైట్ లేట్ అయిపోయింది, అలసిపోయి ఉండి ఇంకా అన్నం తినేసి అలానే పడుకున్నాను అనుకోండి, మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచి అయితే ఇంకా సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అప్పుడు వంట స్టార్ట్ చేయాలి. ఇంకెందుకులే అని చెప్పేసి నైట్ ఎందుకో తెలియదు పడుకోవడమే లేట్గా పడుకుంటున్నాను. అసలు నిద్ర అనేది పట్టట్లేదండి ఈ మధ్య ఏంటో.
బాడీ పెయిన్స్కి కాళ్ళు అయితే బాగా లాగుతున్నాయండి, బాగా గుంజుతున్నాయి అనమాట. ఇంకా బాడీ పెయిన్స్ కూడా బాగానే వస్తున్నాయి, దానివల్ల నిద్ర పట్టట్లేదు. ఇంకా నిద్ర పట్టకపోయేసరికి ఇంకా ఈ పనైనా చేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఆ పని అయితే చేసుకుంటున్నాను. నైట్ బ్లౌజులు కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కట్ చేయాలనిపించలేదు. తలనొప్పి వస్తుంది కదా, పడుకో సైలెంట్గా అని చెప్పేసి మా వారు తిట్టేశారనమాట. పడుకున్నాను. ఇంకా పిల్లలకైతే ఎగ్స్ కడిగి రైస్లో పెట్టేస్తున్నాను. ఇక మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించాలంటే స్టవ్ అనేది ఖాళీగా ఉండదు మార్నింగ్ టైంలో. అలా అని మళ్ళీ టైం వేస్ట్ అయింది, కానీ దాంట్లోనే వేసేసాను. ఇప్పుడైతే టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఎగ్స్ ఈ మధ్యలో ఇంకా పిల్లలకైతే పెడుతున్నానని చెప్పాను కదా. అండ్ ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు బుధవారం రోజు అని చెప్పాను కదా. ఇంకా బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, వీలైతే ఆదివారం కూడా ఉంటాయి, చూడాలి. మొత్తానికైతే ఈ 4-5 రోజులైతే ఇంకా వర్క్ అయితే ఫుల్గానే ఉందనమాట. అంటే ఇచ్చేటివి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ సండే తర్వాత కొంచెం ఒక్క రోజు 2 రోజులు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నాను. చూడాలి మరి. అప్పుడు కూడా అర్జెంటుగా వస్తే ఇంకా నాన్ స్టాప్గా స్టిచ్చింగ్ చేయాల్సిందే. అంటే ఉన్నాయి మనకేంటంటే కొంచెం తర్వాత ఇచ్చేయనమాట. తర్వాత ఇచ్చేటి మనకి పండగలు, ఏమైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఇలాంటివి లేవనుకోండి, ఒక రోజు 2 రోజుల తర్వాత ఇస్తాను అని రిక్వెస్ట్ చేసుకొని చెప్పొచ్చు. కానీ ఇలాంటి పండగలప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు, అంటే పెళ్ళిళ్ళప్పుడు ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా టైం టు టైం ఇవ్వాల్సిందే అనమాట. కాబట్టి ఈ పండగ అయిపోతే కొంచెం ఒక రోజు 2 రోజుల తర్వాత ఇస్తాను అని ఒక రోజు రెస్ట్ తీసుకోవచ్చు. అలా చూస్తున్నాను అనమాట. పైనుండి ఏదో పడినట్టు అయిపోయింది అనమాట, అందుకే పైకి చూస్తున్నాను. నాకు బల్లులు అంటే మహా భయం అండి, చాలా భయము అసలు. అవి చూస్తేనే నాకు అదో రకంగా అనమాట, అన్నం కూడా తినాలనిపించదు. అందుకనే ఇంకా మొన్ననైతే ఒకటో ఏమో బల్లి ఉంటే మా ఆయన బయటకైతే వెళ్ళగొట్టాడు అనమాట. అంటే హౌస్ క్లీన్ చేసి రోజు ఇంకెక్కడి ఎక్కడ ప్యాకింగ్ చేసి పెట్టేసామన్నమాట. విండోస్ పైన ఉంటాయి కదా అవి, వాటిని కూడా వెంటిలేటర్స్ ఉంటాయి కదా అవన్నీ కూడా అట్ట ముక్కలతో అన్నీ ప్యాక్ చేసేసాము, బయట నుండి ఏది లోపలికి రాకుండా. ఎప్పుడైనా మేము ఇక వెలుతురుకి కోసమని బయట గాలి కోసం అయితే విండోస్ ఓపెన్ చేస్తే మనకి అది ఉంటుంది కదా జాలిలాగా, ఆ విండో అయితే ఓపెన్ చేసేసి అది వేసిస్తాము. దానివల్ల ఇంకా దోమలు కానీ ఏవి కానీ ఇంకా లోపలికి రావన్నమాట. అట్లా ప్యాక్ చేసేసాను. నాకు బల్లులు అంటే ఘోరంగా భయం అనమాట, అవి రావద్దు అని చెప్పేసి నా ఫీలింగ్. ఇంకా అందుకనే ఏదో పడంగానే నాకు చాలా భయం వేసింది, ఏం పడింది అని. నిజంగా అది అంటే గుర్తుకొస్తేనే నాకు చాలా భయం వేస్తుంది అనమాట. నిజంగా మీకు ఎవరికైనా ఇలాంటి ఫీలింగ్ అంటే ఇలా భయం ఉందా బల్లులు అంటే? నాకైతే చాలా భయం అనమాట. వాటిని చూస్తేనే అదో రకంగా, ఇంకా అసలు వాటి గురించి డిస్కషన్ కూడా చెప్పలేను నేను, ఓకేనా? అంత ఇష్టం ఉండదులేండి ఇక.
ఇంకా నిన్నైతే నేను స్టిచ్చింగ్ చేసుకుంటా కొన్ని వీడియోస్ అయితే వింటూ ఉన్నానమాట. అంటే రెగ్యులర్గా నేను మూవీస్ కానీ లేదంటే ఇలా మోటివేషన్కి సంబంధించినవి ఏవైనా కూడా ఇన్స్పైర్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. మనం మన లైఫ్ని మార్చుకునేటట్టుగా ఉండే మోటివేషనల్ వీడియోస్ అయితే నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక అంటే ఎప్పుడైనా ఒక్కొక్కసారి మనము ఏదైనా విషయంలో డల్ అయిపోతూ ఉంటామన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా వర్క్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఎవరైనా ఏమన్నా అన్నప్పుడు కానీ బాగా ఫీల్ అయిపోవడము, లేదంటే వర్క్ చేసేటప్పుడు అబ్బా ఏంది ఈ వర్క్ ఇంకెన్ని రోజులు చేయాలనగా అని కానీ, ఇంకా మన లైఫ్ ఇంతేనా ఏంటి అని అన్న సిచ్యువేషన్లో ఏంటంటే కొన్ని మనకి బాధ అనిపిస్తాయి అన్నమాట. బాధ అనిపిస్తాయి. ప్లస్ ఈ మన లైఫ్ ఎప్పుడు మారిద్ది అన్న కొన్ని క్వశ్చన్స్ అనేది మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో అలానే ఉంటుంది. అలాంటి టైంలో నేను నన్ను నేను ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి, నా మైండ్ సెట్ని కొంచెం మార్చుకోవడానికి నేనేంటంటే ఇలాంటి వీడియోస్ అనేది చూస్తూ ఉంటాను అనమాట. అయితే నిన్న ఒక వీడియో అయితే చూస్తూ ఉన్నాను. దాంట్లో నాకు చాలా బాగా నచ్చాయి అనమాట వాళ్ళు చెప్పిన మాటలైతే. అండ్ మీరు చూస్తే ఒకసారి చూసేసేయండి. కేవి ప్రదీప్ గారు మనకి మూవీస్లో కూడా వస్తారు కదా, F2 సినిమాలో వస్తారు. F2 సినిమాలో మా హీరోయిన్ ఫాదర్గా ఉన్నారు కదా, ప్రదీప్ గారు అనమాట. చాలా చాలా బాగా చెప్పారు. నిన్న నేను అదంతా చాలాసేపు విన్నాను అనమాట. ఇంకా ఎండింగ్ కొంచెం ఉండే, అది అప్పుడు కస్టమర్ వచ్చేసరికి నేను ఆఫ్ చేసేసాను. కానీ నాకు వింటా ఉంటే చాలా మోటివేషన్గా అనిపించింది. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూసేయండి. కానీ అది 1 ఇయర్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. మోటివేషనల్ స్పీకర్ అనమాట. చాలా బాగా చెప్పారు. అంటే యూత్ని కొంచెం వాళ్ళ మనస్తత్వాలను మార్చడానికి, యూత్ని కొంచెం ఎంకరేజ్ చేయడానికి చాలా బాగా మాట్లాడారనమాట. అవి ఎవరికైనా యూజ్ అవుతాయి మాటలు. అవి మనం ఒకవేళ లో టైం అంటే మనం ఎప్పుడైనా లోన్లీగా ఫీల్ అయినా, లేదంటే మనం ఇంకేం చేయలేము, మన పరిస్థితి ఇంతే అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అలాంటి వీడియోస్ చూడడం వల్ల మనకి కొంచెం నూతన ఉత్సాహం అనేది వస్తుంది. కొన్ని కొన్ని కొత్త ఆలోచనలు అనేవి వస్తాయి. మనం ఎప్పుడు కూడా లో అనేది అంటే మనం ఇంతే అన్న ఫీలింగ్ అనేది మనకు రాదనమాట. అలాంటి వీడియోస్ వినడం వల్ల మనం ఇంకా మారచ్చు, మనం ఇంకా ట్రై చేయొచ్చు, మనం ఇంకా చెయ్యాలి, ఇంకేదైనా చేయాలి, ఇది కాకుండా అది చేయాలి అన్న ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి తప్పకుండా అలాంటి మోటివేషనల్ వీడియోస్ అయితే అప్పుడప్పుడు వింటూ ఉండండి. నేనైతే దాదాపు రెగ్యులర్గా వింటూ ఉంటానండి అలాంటివి. ఎందుకంటే అలాంటివి వినడం వల్లనే మనం మనల్ని మార్చుకోగలుగుతాము. సార్ నిన్న చెప్పిన దాంట్లో నేనైతే ఒకటి బాగా అర్థమైంది నాకు. ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ఒకరిలాగా మనల్ని పోల్చుకోకూడదనమాట. మనల్ని మనమే డెవలప్ చేసుకోవాలి. మనల్ని మనమే అంటే ఇప్పుడు మన అందమే మనం ఆరాధించుకోవాలి కానీ వేరే వాళ్ళలాగా ఉండాలని మనం అనుకోకూడదు. అలాగే వర్క్ విషయంలో అయినా, మన అందం విషయంలో అయినా, అంటే బ్యూటీ విషయంలోనైనా, లేదంటే వర్క్ విషయంలోనైనా, ఇంకేదైనా విషయంలోనైనా మనం ఎప్పుడూ ఒకరిలా ఉండాలి అని చెప్పి మనం పోల్చుకోకూడదు. మనల్ని మనమే పొగుడుకోవాలి, మనల్ని మనమే డెవలప్ చేసుకోవాలి తప్ప ఒకరిలా ఉండాలి, ఒకరిలాగా వర్క్ చేయాలి అని ఎప్పుడూ అనుకోకూడదు అని చెప్పేసి నాకు అంటే దాంట్లో విషయం అయితే నాకు అర్థమైంది అనమాట. ఇంకా చాలా విషయాలు అయితే చెప్పారు. కానీ మనం ఏంటంటే కొన్ని కొన్ని వింటూ ఉంటాము, కొన్ని కొన్ని ఏమో ఆ ఫీలింగ్ అనేది అనుభవిస్తూ ఉంటాం అనమాట. నాకు అలా అనిపించింది. మనం వీడియోస్ చూసినంతసేపు మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చెప్పేది మన కోసమేనేమో, మన గురించేనేమో అని మనం అనుకుంటాము. అట్లా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది అనమాట. అలా కనెక్ట్ అయితేనే మన లైఫ్ని మనం మార్చుకోగలుగుతాము. లేదు నాకెందుకులే అని టైంపాస్కి ఏదైనా వీడియోస్ చూసినా ఏదైనా చేసినా కూడా అది ఎప్పటికీ ఉపయోగం అనేది ఉండదు. దాంట్లో అసలు వాళ్ళు దేని గురించి చెప్పారు ఏంటనేది మనం క్లియర్గా అర్థం చేసుకుంటే నిజంగా మన లైఫ్ అనేది మారిపోతుంది. అలాంటి మోటివేషనల్ స్పీకర్స్ అయితే చాలామంది ఉన్నారనమాట. అలాంటి వీడియోస్ చూడడం వల్ల మనం చాలా చాలా మన లైఫ్ని మార్చుకోగలుగుతాము. అండ్ ఇప్పుడు మన వ్లాగ్ విషయానికి వస్తే ఇంకా పిల్లలకైతే ఈరోజు లెమన్ రైస్ చేసి పెట్టాను, మా వారికి కూడా పిల్లలకి కూడా. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు స్కూల్కి, మా వారు కూడా వెళ్ళిపోతున్నారు. ఈరోజు అయితే నేను 5 బ్లౌజెస్ అయితే కటింగ్ కోసం అయితే పెట్టేశానండి. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా ఈ బ్లౌజులన్నీ కట్ చేసేసుకొని షాప్కి అయితే వెళ్ళాలి. షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇవన్నీ కుట్టాలి. ఇవన్నీ కుట్టి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుడు ఇవన్నీ చాలా కష్టమండి. అయితే ఈరోజు 5 బ్లౌజులు కుడతానా అంటే ఇంకా మధ్యలో కొన్ని ఆల్టరేషన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు కాల్ చేశారనమాట. ఒక 10 డ్రెస్సెస్ అయితే ఆల్టరేషన్ ఉన్నాయి. అసలు ఆల్టరేషన్స్ తీసుకోవట్లేదు ఈ మధ్యలో, కానీ తనైతే నా దగ్గరే కుట్టించుకుంటారు కాబట్టి ఇంకా సిస్టర్ అయితే కాల్ చేశారనమాట. అవి చేయాలి. ఇప్పుడైతే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం ఎంత అవుతుందో మీకు చూపిస్తాను. చూసారా, 9:20 అవుతుంది. ఈ టైం అయింది. ఈ టైంకి ఇదిగోండి ఇవన్నీ తీసి కవర్లో పెట్టేసుకొని మళ్ళీ ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. అండ్ ఇదిగోండి ఇవి ఒక బ్లౌజు, అవేమో 3 బ్లౌజులు ఒక సైజువి, ఇవి ఒక సైజు. అయితే ఈ బ్లౌజ్ అయితే నేను కట్ చేయలేదు, ఈ ఏమంటారు బ్లూ కలర్ బ్లౌజ్ కట్ చేయలేదు, అది ప్రిన్సెస్ కట్ది. ఇంకా 4 బ్లౌజులే కట్ చేశాను. అప్పటికే టైం అవుతుంది, మళ్ళీ నాకు టైం సరిపోదు అని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. అంటే ఎందుకు అంత లేట్ అయిందంటే మధ్యలో చెత్త బండి వచ్చింది, చెత్త వేయడానికి ఒకసారి వెళ్ళాను. ఇంకా అట్లా అట్లా ఎవరో వచ్చారు, వాళ్ళతో మాట్లాడడం అట్లా అట్లా నాకు టైం వేస్ట్ అయితే అయిందనమాట. అందుకనే ఇంకా మధ్యలో 4 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే కంప్లీట్ అయినాయి కదా, మళ్ళీ ఒక ట్రిప్ అయితే వేసాను. వేసేసి ఈ లోపు అయితే కొంచెం గోంగూర ఉంది, అది పచ్చడి చేద్దామని చెప్పేసి ఇదిగోండి పల్లీలు, కొన్ని శనగపప్పు, పచ్చిశనగపప్పు అండ్ మినపగుళ్ళు కొన్ని వేసి వేపుతున్నాను. అండ్ దీంట్లోనే ఎండుమిర్చి కొన్ని వేసేసి వేపేసుకోవాలి, ఆయిల్ వేసేసుకొని. అయితే ఈరోజు అంటే కొంచెం మనకి ఇందులో గోంగూర ఇంకెక్కువ క్వాంటిటీ ఉంటే బాగుండేది. యాక్చువల్గా అయితే మొన్న తెచ్చినప్పుడు బాగానే ఉండేయండి. నేను తెచ్చి ఇక దాదాపు 4-5 రోజులు అయింది కదా, దాంట్లో కొన్ని పాడైపోయినాయి అనమాట ఆకులు, ఇంకా కొన్ని వెళ్ళినాయి అనమాట. ఈ కొన్నిటిని అయితే ఇక పచ్చడి చేసి పెడుతున్నాను. ఒకవేళ సాయంత్రం లేట్ అయిందనుకోండి షాప్ దగ్గర రావడము, ఇంక ఇదే పచ్చడితో అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చేస్తున్నాను. మళ్ళీ నాకు ఎందుకో తినాలనిపిస్తుంది పచ్చడి. ఇక మొత్తానికైతే దీంట్లో నేనైతే కొంచెం మనం మిక్సీ పట్టేటప్పుడు ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అండ్ ఉప్పు వేసి అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో తాలింపులో అయితే ఇంకా పచ్చడి అయితే వేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ఇంకా ఈ సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. పచ్చడి కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఆ పచ్చడితోనే కొంచెం అయితే అన్నం తిన్నాను. ఇంకా లెమన్ రైస్ పిల్లలు ఉంచారు కానీ అది కొంచెం ఇది కొంచెం తినేసి ఇంకా ఈరోజు టిఫిన్కి అదే అనమాట. ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను నేనైతే రెడీ అయిపోయి ఎక్కడెక్కడ సర్దేసుకొని నీట్గా ఇంకా షాప్కి అయితే వెళ్తున్నాను. షాప్కి వెళ్ళిన తర్వాత ఇక ఈరోజు నాన్ స్టాప్ స్టిచ్చింగ్ అనమాట ఈవినింగ్ వరకు కూడా. ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, మరి మా వారు తీసుకెళ్తారా లేదనేది చూడాలి. ఇప్పుడైతే ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత వర్క్ అయితే చూపిస్తాను. షాప్కి అయితే వచ్చిన తర్వాత నేనైతే ఇవి వచ్చేసి నిన్న వచ్చిన బ్లౌజులు అనమాట. ఇదైతే బ్లౌజ్ కాదు, ఒక చిన్న పాపకి ఫ్రాక్ కుట్టాలి. ఇది వచ్చేసి నా దగ్గర తీసుకున్న క్లాత్ అనమాట, పట్టుది. పట్టువి 1 మీటర్ ఇవి 2 మీటర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకా తీసుకొని ఫ్రాక్ అయితే కుట్టమన్నారు. ఇది వచ్చేసి శారీ అనమాట. ఒక కస్టమర్ వచ్చేసి కొత్త కస్టమరు ఫ్రాక్ కుట్టమని ఇచ్చారు. ఇవి నిన్న వచ్చినాయి. ఒక్కొక్కసారి కుదరట్లేదు చూపించడానికి అని చెప్పేసి ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు చదువుతున్నానైతే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. అండ్ అలాగే ఇవి కూడా వచ్చినాయి అనమాట. ఇవి 2 బ్లౌజులు. ఈ 2 బ్లౌజుల్లో కూడా నేను ఒకటే కుట్టిస్తాను అన్నాను. ఇంతకుముందు చూపించిన ఫ్రాక్ ఉంది కదా, అది గ్రీన్ కలర్ది, అదైతే ఫెస్టివల్ తర్వాత ఇస్తా అన్నాను. ఇది తర్వాత దీంట్లో ఎల్లో కలర్ది కూడా తర్వాత ఇస్తా అన్నాను. ఇది ఒకటి ఉంది కదా ఇంకొకటి, ఆ బ్లౌజ్ పీస్ మాత్రం వీళ్ళకి సాటర్డే రోజు కావాలంట. అది తర్వాత అక్కడ పక్కన పెట్టేశాను. ఇంకా చాలా వరకు తీసుకోలేదు నేను. అది ఆ శారీ వచ్చేసి మన దగ్గర తీసుకున్నారు కస్టమరు. దాంట్లో బ్లౌజ్ కూడా కట్ చేసేసుకోవాలి. అండ్ నిన్న నైట్ కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాను, అది చూపించలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు రాగానే ఒకసారి చూపిస్తున్నాను. నిన్ననే కంప్లీట్ అయిపోయింది ఇది. ఎందుకు అంటే నాకు హడావిడిలో మా వారు వీడియో తీస్తాను అన్నారు, కానీ మా వారు వీడియో తీసినప్పుడు అది షూట్ అవ్వలేదంట. ఫోన్ చూసుకుంటా తీశారనమాట. అది షూట్ అయిందో లేదో కూడా మా వారు చూడలేదు. తర్వాత నేను ఇంటికి వెళ్ళి చూసేసరికి షూట్ అవ్వలేదు. అందుకనే మళ్ళీ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే హెమ్మింగ్కి అయితే ఇచ్చేసేయాలి. చూసారు కదా పైన నేనైతే ఏమి కుట్టు వేయకుండా ఎంత బాగుందో చూసారు కదా వర్క్, అంటే కట్ వర్క్.
చాలా బాగుంది. అండ్ వీళ్ళు కూడా కొత్త కస్టమర్స్, చాలామంది కొత్త కస్టమర్స్ అయితే మన షాప్కి అయితే వస్తున్నారనమాట. రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు. అండ్ అప్పటికి టైం వచ్చేసి అయితే 2:30 అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే 3 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. ఇంకా అవే నేను వీడియో షూట్ చేశాను. అంటే వాయిస్ ఓవర్ అంటే నార్మల్గా మాట్లాడుకుంటూ చూపించాను, కానీ ఆ వాయిస్ అనేది రాలేదు. ఈ 3 బ్లౌజులు కూడా చూపించాను, కానీ ఆ వీడియో క్లిప్ కూడా మిస్ అయిపోయింది. మొత్తానికి 3 బ్లౌజులు నేను మార్నింగ్ ఒక కస్టమర్ కుట్టాను కదా, ఆ 3 బ్లౌజులు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఈ 3 బ్లౌజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి. ఇంకా టైం వచ్చేసి 2:30 అవుతుంది కదా. ఇదిగోండి, ఇది ఒక బ్లౌజు, ఇది వైట్ కలర్లో ఉంటుంది ఈ బ్లౌజు. మొత్తానికి 3 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. 3 బ్లౌజుల తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా అన్నం తినేసి రావాలి.
హాయ్ అండి, ఇప్పుడైతే నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడైతే అన్నం తినాలి. ఇంకా చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ వాషింగ్ మిషన్ బట్టలు వేసింది కానీ డోర్ అనేది క్లోజ్ చేయలేదు. ఎందుకంటే మనం డోర్ అనేది వాషింగ్ మిషన్ కంప్లీట్ కాగానే క్లోజ్ చేయకూడదు. మా ఫ్రెండ్ తీసుకున్న శారీస్ అయితే ఇదిగోండి, ఇది ఒక శారీ అండ్ ఇదనమాట. ఆల్రెడీ మనం తెచ్చిన రోజే తీసుకుందనమాట. అంటే ఫోన్ వీడియో కాల్ చేసేసి దాంట్లో ఇంకా కలెక్షన్ అయితే కొన్ని తెప్పించాను. నేను వీడియోలో చూసారు కదా, ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఓకే, మార్నింగ్ అయితే టమాటా చారు చేస్తున్నా, ప్లస్ పచ్చడి చేస్తున్నా. ఇప్పుడైతే తినాలి, కొంచెం మొహం కలుపుకొని తినేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా ఇంట్లో అంతా చెత్త చెత్తగా ఉందండి. మార్నింగ్ ఊడ్చాను కానీ ఇంకా కొంచెం అట్లనే ఉందన్నమాట. అందుకని ఇప్పుడైతే మళ్ళీ ఊడుస్తున్నాను. ఊడ్చేసి ఇదంతా కూడా ఇంకా దీంట్లో చూసారా సింక్లో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కడిగేసేయాలి. కడిగేసి వెళ్ళాలి, ఎందుకంటే సాయంత్రం ఎక్కువ పని ఉండదుగా, లేకపోతే చాలా పని ఉంటుంది మళ్ళీ వచ్చిన తర్వాత.
ఇంకా అన్నం తినాలనిపించట్లేదని చెప్పేసి గోధుమ పిండితో మళ్ళీ స్వీట్ దోశ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇవి తినేసి అయితే కొంచెం రైస్ తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. పిల్లలైతే ఇప్పుడు 4 o'clock అయితే వస్తారు. వాళ్ళు వచ్చేంత వరకు అయితే ఉండను నేను. అండ్ షాప్కి వచ్చిన తర్వాత ఇంకా ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, మార్నింగ్ కట్ చేసిన వాటిల్లో ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి అప్పటికి 5:30 ఏమో అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసేస్తున్నాను. తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేయలేదు కదా, ఆ బ్లౌజ్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. చూసారు కదా, boat neck princess cut blouse.
అండ్ కస్టమర్ని రమ్మన్నాను, ఎందుకంటే కస్టమర్ అన్నీ ఇలాంటి అలా పెట్టు ఇలా పెట్టు అని చెప్పేసి మళ్ళీ చెప్తూ ఉంటారు అనమాట. కట్ చేసేటప్పుడు చెప్పమని చెప్పేసి పక్కనే ఉంటారు కాబట్టి ఇక వాళ్ళని పిలిచి మళ్ళీ ఇలా అని చెప్పేసి డిజైన్ చెప్పమని మళ్ళీ కట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇది కూడా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. ఆ లోపు అయితే ఆల్ట్రేషన్ చేయాలి. అండ్ నేనైతే ఆల్ట్రేషన్స్ కూడా చేశాను అనమాట, ఒక 10 డ్రెస్సెస్. తర్వాత అప్పటికి 7 అలా అవుతుంది. మా వారైతే వచ్చారు. వస్తూ వస్తూ అయితే మిర్చి బజ్జీ అయితే తీసుకొచ్చారనమాట.
మిషన్ కాడికి రావాలి.
ఇంకా నాకు ఖచ్చితంగా మా వారు తొందరగా వచ్చారనుకోండి, 7, 8 లోపు వచ్చారంటే ఖచ్చితంగా ఏదో ఒకటి తెస్తారు, అంటే షాప్కి తెస్తారనమాట. లేదు లేట్గా వస్తే ఇంటికి తెస్తారు. నేను షాప్లో ఉన్నప్పుడు అయితే షాప్కి డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక తినమంటారనమాట. మొత్తానికైతే ఇంకా అవి తింటూ ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసాను. చూసారు కదా, ప్రిన్సెస్ కట్ బోట్నిక్ బ్లౌజు. మొత్తానికైతే 5 బ్లౌజులు కంప్లీట్ చేశాను. అండ్ ఇంకా ఆల్ట్రేషన్స్, ఇంకా మధ్యలో మధ్యలో కస్టమర్స్ రావడము, శారీస్ చూడడము, వాటిని సర్దడం అవే సరిపోతుందనమాట. 5 బ్లౌజులు మాత్రమే కుట్టగలిగాను ఈరోజు. ఇదిగోండి చూసారు కదా, మొత్తానికైతే 5 బ్లౌజులు అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే టైం 7:30 are 7:45 వరకు అలా టైం అయితే అవుతుంది. ఎగ్జాక్ట్గా చూడలేదు. ఇప్పుడు షాప్ అంతా సర్దేసి రేపటి కోసం అయితే లైనింగ్స్ అన్నీ మళ్ళీ సర్ది పెట్టుకోవాలి. మా వారైతే హెల్ప్ చేశారులేండి. ఇంకా అలా మొత్తానికైతే మేము బయటికి అయితే వెళ్ళాము. ఇంతకు ఎందుకు వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను, మేము బయటికి వెళ్ళి ఎందుకు వెళ్ళామని చెప్పేసి. వచ్చేసరికి అయితే 10 అయిందండి. వచ్చిన తర్వాత ఇంకా అన్నం అయితే తింటున్నాము. మార్నింగ్ పచ్చడి ఉంది కదా, ఇంకా అది వేసుకొని అయితే తింటున్నాము. రాగానే మళ్ళీ అప్పుడు మిర్చిలు తిన్నాం, మళ్ళీ ఇప్పుడు బోండాలు అయితే తీసుకొని వచ్చాము నంచుకొని తినడానికి. అండ్ మేము వెళ్ళిన పని అయితే కాలేదు, మరి రేపు ఎలా ఉంటుందో సిచ్యువేషను చూడాలి. అండ్ ఇప్పుడైతే టైం అయితే చాలా 10 అయిపోయిందండి. ఓకేనా, మీరు అందరు భోజనం చేస్తారా లేదా కమెంట్ చేయండి. మేమైతే తింటున్నాము. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన మాత్రం తప్పకుండా లైక్ చేసేసేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ రెగ్యులర్గా వ్లాగ్స్ చూసే వాళ్ళు కూడా తప్పకుండా చిన్న కామెంట్ అనేది చేయండి, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.